హనుమత్ వ్రతం ఆచరించేవారు అరటి చెట్టు కింద స్వామివారి విగ్రహాన్ని ఉంచి పూజించినట్టయితే సంపూర్ణ ఆంజనేయ అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఈరోజు అరటి వనాల్లో సంచరిస్తారని ప్రతీతి. ఈరోజు స్వామివారి విగ్రహానికి సింధూరంతో పాటుగా వెన్నను అలంకరించి ఆ వెన్నను అందరికీ పంచిపెట్టాలి. అలాగే ఆంజనేయ స్వామికి ఈరోజు మిరియాలతో చేసిన వడలు, అప్పాలు నివేదించాలి. అలా నివేదించిన వాటిని ప్రసాదంగా స్వీకరించడం చాలా మంచిది. ఈరోజు హనుమత్ వ్రతం పాటించేవారు స్వామివారి ధ్యాన శ్లోకాన్ని పఠించాలి. కబళీకృత మార్తాండం గోష్పదీకృత సాగరం తృణీకృత దశగ్రీవం ఆంజనేయం సమామ్యహం. శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్. ఈ మంత్రంతో స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేస్తున్న సమయంలోనే పసుపు కొమ్ములు చేతిలో ఉంచుకుని ఆ పసుపు కొమ్ములను లెక్కిస్తూ ప్రదక్షిణలు చేస్తే ఉత్తమ ఫలితాలు పొందుతారు. ఎందుకంటే హనుమంతునికి పసుపు కొమ్ములంటే ఎంతో ఇష్టం.